టేస్ట్ చూద్దాం. ఇంకా దోశని బాగా పల్చాగా వచ్చింది, చాలా పల్చాగా వచ్చింది. చూడండి ఎంత పల్చాగా వచ్చింది, బాగుంది. పల్చాగానే చేసుకోండి, మందం చేసుకోవద్దండి. మందం చేసుకుంటేనే గట్టిగా ఉన్నాయి దోశలు. నేను చూసినాను, ట్రై చేసినాను, అట్లా చేస్తే గట్టిగా అనిపిస్తున్నాయి. ఇట్లా పల్చాగా చేస్తేనే బాగా క్రిస్పీగా కూడా ఉన్నాయి, బాగున్నాయి. చూడండి ఇట్లా పల్చాగా ఉన్నాయి చూడండి. నేను కనిపిస్తున్నానా మీకు? కనిపిస్తున్నానేమో చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చినాయి చూడండి. శబ్దం వస్తుందా మీకు? ఈజీగా కూడా తునిగిపోతున్నాయి. ఇంకేం అవసరం లేదు దీంట్లోకి, చట్నీ ఒకటి ఉంటే చాలు. అది కూడా చట్నీ కూడా Healthy గానే చేసినాను. కొబ్బరి వేసినాను, దాంట్లోకి కాజు వేసినాను, మన Rosted Chenna dal ఉంటాయి కదా అవి వేసినాను. ఇంకా అంతకంటే ఏమి Healthy కావాలి ఇంకా, అందుకోసమని ఏం అవసరం లేదు. ఇంకా
Healthy గా maltigrain dosaకి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాము. పుట్నాల పప్పు, బియ్యము, ఎర్ర కందిపప్పు, ఉద్దిపప్పు, రాగులు, పెసరపప్పు, దాంతోపాటు కొన్ని మెంతులు. ఒకరోజు ముందు నానేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకరోజు ముందు రాత్రి నానేసుకొని ఉదయం పొద్దున్నే మనము గ్రైండ్ చేసుకున్నామంటే పిండిని అప్పటికప్పుడు దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇంకా 2 సార్లు కడిగినాను బాగా. కొన్ని మెంతులు కూడా వేసాను. రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే వేద్దాము పిండి గ్రైండర్. చూద్దాము. రాత్రి నానేసినాం కదా, బియ్యము, రాగులు, ఎర్రకందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ నానేసుకున్నాము. చూడండి బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనము ఇవి గ్రైండ్ చేద్దాము. పప్పులు కూడా అన్నీ బాగా నానిపోయినాయి, బాగుంది. ఇప్పుడు గ్రైండ్ చేద్దాము. ఇంకా నిదానంగా కొంచెం కొంచెము, మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదు. గ్రైండ్ చేసినాక చూద్దాం. ఇంకా అన్ని బాగా కలిపెట్టుకొని గ్రైండ్ చేస్తున్నాను, చూద్దాము. అంత బాగా ఇట్లా అయింది. మనం చూసుకొని దోశకి తగినన్ని నీళ్ళు వేసుకోవాలా. ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి. అయినా ఫస్ట్ ఒక దోశ వేసుకున్నాక నీళ్ళు వేసుకోవాలి మనము. వెంటనే వేసుకున్నామంటే పల్చగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకుని ఒక 15 నిమిషాలు నానబెడదాము. ఇంకా పిండిని నానబెట్టుకుంటే మనకి దోశలు బాగా వస్తాయి. అంత బాగా కలబెట్టుకొని ఒక 15 నిమిషాలు అయిన తర్వాత దోశ ఎలా వస్తుందో చూద్దాం.
చట్నీ కూడా అప్పటికప్పటికి ఈజీగా మన ఇంట్లో కొబ్బరి ఎట్లా ఉంటుంది కదా, కొబ్బరితో చట్నీ ఈజీగా Testy గా చాలా బాగుంటుంది. ఇది కూడా తొందరగా అయిపోతుంది, మనకి ఏం వేయించాల్సిన అవసరం లేదు, ఏం లేదు, అన్నీ పచ్చి వేసుకోవచ్చు. నేను కొబ్బరి తీసుకున్నాను, కొంచెం చింతపండు కడిగి పెట్టినాను, జీలకర్ర, కొంచెం ఈ క్యాషూనట్ తీసుకున్నాను, కాసు అంటారు కదా, కాసు తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోరాదు, కారం అవుతుంది. దాంతోపాటు కొంచెం కొత్తిమీర మీ దగ్గర ఉంటే కూడా ఇంకా కొంచెం వేసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్నారంటే కూడా కొత్తిమీర స్మెల్ ఉంటుంది, బాగుండదు. ఇవన్నీ ఇంకా గ్రైండ్ చేసినామంటే చట్నీ అప్పటికప్పుడు తయారవుతుంది. మన ఇంట్లో ఒకసారి వేరుశనగ విత్తనాలు ఉండవు కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసుకున్నామంటే ఈజీగా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసేద్దాం ఇంకా మెత్తగా, ఎందుకంటే కొబ్బరి కదా మెత్తగా చేయాలి గ్రైండ్. కచ్చపచ్చ చేసినామంటే టేస్ట్ ఉండదు, తినడానికి రాదు. ఇప్పుడు ఇది అంతా గ్రైండ్ చేసేద్దాం. ఇంకా మరి మీ దగ్గర కాజు లేదనుకోండి, ఇట్లా పప్పులు కూడా వేసుకోవచ్చు. పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులు కూడా వేసుకోవచ్చు, పప్పులు కూడా బాగుంటుంది. ఇష్టం లేదు కాజు కొంచెం పప్పులు వేసుకున్నా కూడా బాగుంటుంది, మీ ఇష్టం. ఇంకా కొద్దిగా ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, కొబ్బరిలో కొంచెం Salt అనిపిస్తుంది, అందుకోసమని కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్, కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేద్దాం. ఇంకా చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మిరపకాయలు మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోండి, కారం అవుతుంది చట్నీ. చూడండి ఇప్పుడు ఇట్లా మెత్తగా వేసుకున్నాం కదా, వేసుకున్నాము. దీంట్లో ఒక 2 ఎల్లిపాయలు వేసి మరి ఒకసారి గ్రైండ్ చేద్దాం. ఇంకా అయిపోయింది, ఒక బౌల్లో తీసేసుకున్నాము. మనకి కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా మరి పలచాగా అయిపోతుంది. పునుగుల్లేకి దాంట్లోకైతే పలచాగా ఉంటే బాగుంటుంది చట్నీలు. కొంచెం దోశలేకి ఇడ్లీలేకంటే కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేద్దాం, ఇంకా వాటర్ వేసి తర్వాతకి ఇద్దాం. ఇంకా తర్వాత కూడా ఆయిల్ పెట్టినాను ఆల్రెడీ. కొంచెం మినప్పప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. ఇంకా ఏం లేదు దీంట్లో. తర్వాత కూడా అయిపోయింది అంతే.
మనం ఏం చేద్దాం అనేది పెనం వేడైతుంటుంది, అంతలోగా మాట్లాడుకుందాం. ఇంకా హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను Maltigrain dosa చేస్తున్నాను. ఇప్పుడు మరి ఆ దోశ ఎట్లా చేద్దాము, ఎట్లా చేసినాను చూద్దామా మరి రండి. ముందు దోశ వేద్దాము, వేసిన తర్వాత మాట్లాడుకుందాం. ఇది రాగులతో చేసినాం కదా, కాబట్టి మనకి కొంచెం కలరే ఉంటుంది, ఇట్లనే కలర్ వస్తూనే ఉంటుంది, పైన రెడ్గా అనిపిస్తుంటుంది, కానీ ఏం ప్రాబ్లం లేదు దాని నుంచి. ఈ పిండి కూడా మనము చూడండి ఇట్లా ఇట్లా జారుడుగానే ఉండాల. మరి గట్టిగా ఉందనుకోండి దోశ గట్టిగా వస్తుంది, మెత్తగా రాదు. ట్రై చేసిన నేను ఆల్రెడీ అన్నీ వేసేసినాను. ఇప్పుడు మామూలుగా మనం మెత్తగా రావడానికి దోశ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నామంటే మనకి మెత్తగా ఉంటుంది. ఇప్పుడు దోశ వేద్దామా చూద్దామా మరి రండి చూద్దాం. ఫస్ట్ కొన్ని నీళ్ళు వేసేసుకోండి. వేసుకున్నాక దోశ వేసేద్దాము. ఇంకా కొంచెం నిదానంగానే పెట్టేసుకోండి, ఎక్కువ మరీ అనద్దండి. మామూలు మన దోశలాగే వేసుకోవచ్చు, ఏం లేదు, బాగా వస్తుంది, దోశలాగే వస్తుంది అంతా. కానీ ఏమంటే పలుచాగా ఉండాల పిండి. గట్టిగా ఉందనుకోండి మనకి గట్టిగా వస్తాయి దోశలు. అదే కాక నేను ఉక్కు పెనం వేసినాం కదా, ఉక్కు పెనంలో కలర్ రెడ్గా రావు, మామూలు కలర్ వస్తాయి, కొంచెం రెడ్గా వస్తాయి. అదే మామూలుగా టవాలో అయితేనే మనకి రెడ్గా వస్తాయి. చెప్పినాను కదా, ఏదైనా కూడా Healthy అంటే అట్లనే ఉంటుంది మనకు అని. ఇంకా కొద్దిసేపు కాలనిద్దాము. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా మీరంతా? కామెంట్ చేయండి ఎట్లున్నారు ఏమి అనేది చూద్దాం. ఇంకా కొద్దిసేపు ఆగితే మనకి దోశ అయిపోతుంది, చూద్దాం. ఇంకా చట్నీ అంటారా, చట్నీ అయితేనా ఈజీ, 5 నిమిషాలు అయిపోతుంది. కొబ్బరి చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది అది కూడా. అది దోశలేకి కానీ ఇడ్లీలేకి కానీ ఏ దాంట్లోకైనా కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ పెట్టినాను, చూసేసి. ఇంకా బాగా కాలింది, తీద్దాము. ఈజీగా వచ్చేస్తాయి దోశలు మాత్రము. ఇంకో వైపు కూడా తిప్పుకున్నాము, ఇంకో వైపు కూడా కొంచెం కాల్చుకుంటే బాగుంటుంది, లేకపోయినా కూడా బాగుంటుంది, కానీ కాల్స్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
చూడండి ఎంత బాగా వచ్చింది కదా దోశ. బాగుందా? నచ్చిందా మరి మీకు? నచ్చింటేనే లైక్ చేయండి, ఒక లైక్ నచ్చినందుకు. ఇంకో దోశ వేద్దాము, చూద్దాము. పల్చగా చూడండి ఇట్లుండాల పిండి. ఇంకా దీనిపైన క్యారెట్ తురుము అలాంటివి ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ దీంట్లో Healthy గానే ఉన్నాయి కదా, అందుకోసమని మనకి క్యారెట్ అవన్నీ వేసుకునాల్సిన అవసరం లేదు. ఇది ఒకటే ఉంటే చాలు. ఆయిల్ కూడా కొంచెమే వేసుకోండి, ఎక్కువ పట్టదు. చూద్దాము. ఇప్పుడు ఇక్కడ తడి ఏం లేదు, అస్సలు తడి లేదు కాబట్టి మనం తిప్పుకోనాల్సిన అవసరం కూడా ఉండదు. లేదు మాకు ఇష్టం ఉంటుంది తడి కొంచెం మాకు అట్లా ఉంటుంది అనుకునేటట్లు ఉంటేనే మీరు తిప్పుకోండి. చూడండి, అదే కాక ఇది ఉక్కుది కదా పెనము, అందుకోసమనే మరీ రెడ్ గేమ్ కావు మనకు. మామూలుగా నార్మల్గా తవాలు అయితేనే అట్లా మనకి కలర్ మంచి కలర్ వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి.
Maltigrain dosa easy peasy chutney చూసినారు కదండి. చట్నీ దోశ నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.